Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. మాజీ మంత్రి, వైసీపీ ఫైర్ బ్రాండ్ అయిన ఆర్కే రోజాకు నగరి నియోజకవర్గంతో పాపం దాదాపు రుణం తీరిపోయిందంట. ఎందుకంటే ఆమె వైసీపీలో 3 సార్లు ఇక్కడ టికెట్ ఇస్తే 2 సార్లు గెలిచారు. అది కూడా చాలా అంటే చాలా తక్కువ మెజార్టీతో బోర్డర్లో గట్టెక్కారు. అయినా సరే jagan ఆమె కోరిక మేరకు మంత్రి పదవి ఇచ్చారు. వైసీపీలో రోజా చేసిన సేవలకు గాను పార్టీ కూడా ఆమెకు తగిన విధంగా న్యాయం చేసింది. ఈ క్రమంలో 2024 ఎన్నికల్లో రోజాకు టికెట్ దక్కదని అంతా అనుకున్నారు. మొత్తానికి నియోజకవర్గ వైసీపీ క్యాడర్ మొత్తం ఆమెకు దూరం అయిపోయింది. పార్టీలో మెజార్టీ నేతలంతా కూడా ఆమె టికెట్ వద్దన్నారు. అయినా కూడా jagan ఆమెకు టికెట్ ఇచ్చారు. దాంతో ప్రత్యర్థి పార్టీ అయిన టీడీపీకి అక్కడ దాదాపుగా 50,000 మెజార్టీ వచ్చింది తెలుసా. ఈ క్రమంలో వైసీపీ ఏం చేయాలి అక్కడ అని jagan ఆలోచిస్తున్నారు. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని మార్చాల్సిందే అన్న డిమాండ్ మీద వైసీపీ అధినాయకత్వం ఇప్పుడు సీరియస్గా ఫోకస్ పెట్టిందంట. సో దాంతో మాజీ మంత్రి, దివంగత టీడీపీ నేత అయిన గాలి ముద్దుకృష్ణమ నాయుడు కుటుంబం నుంచి రెండవ కుమారుడు గాలి జగదీష్ తన సొంత అన్న గాలి భానుప్రకాష్తో వివాదాలు కొనసాగిస్తూ ఉన్నారు. సో ఈ గాలి భానుప్రకాష్ ఎమ్మెల్యే అయినా తమ్ముడు మాత్రం తన రాజకీయం వేరని చెప్పేస్తున్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో నగిరి నుంచి పోటీ చేయాలని చూస్తున్నారు. సో దాంతో ఆయన గనక వైసీపీలో రప్పించి ఫ్యాన్ అక్కడ గనక గిర్రును తిప్పాలని వైసీపీ చూస్తుంది అంటున్నారు. మరి గాలి ముద్దుకృష్ణమనాయుడు పలుకుబడితో జగదీష్ సొంత కష్టంతో వైసీపీ బలం అన్నీ కలిస్తే 2029 ఎన్నికల్లో వైసీపీ అక్కడ జెండా ఎగరేయటం దాదాపు ఈజీ అయిపోవచ్చు. సో గాలి జగదీష్ వైసీపీ తీర్థం పుచ్చుకోవడం కూడా ఖాయమని చెప్తున్నారు. సో నిజానికి చూస్తే గాలి జగదీష్ చేరిక వైసీపీలో ఎప్పుడో జరగాల్సి ఉంది. అయితే ఈ విషయం మీద వైసీపీ మాజీ మంత్రి రోజా అధినాయకత్వంతో నేరుగా మాట్లాడి అభ్యంతరం కూడా వ్యక్తం చేశారంట. అయితే ఆమెకు వేరే ఆల్టర్నేటివ్ పోస్ట్ ఇస్తామని, ఆమె సేవలను కూడా పార్టీ ఉపయోగించుకుంటుందని నచ్చ చెప్పారని కూడా ఒక టాక్ నడుస్తుంది. అయినా సరే నగరి నియోజకవర్గం తనకు కాకుండా వేరే వారికి ఛాన్స్ ఇస్తే రోజా ఎలా రియాక్ట్ అవుతారో చూడాల్సి ఉంది. అయితే ఎవరు అభ్యంతరం పెట్టినా వైసీపీ అధినాయకత్వం ఇప్పటికే డెసిషన్ తీసేసుకుందంట. ఈ మొత్తం పరిణామాల క్రమంలో రేపో ఎల్లుండో గాలి జగదీష్ వైసీపీ కండువా కప్పుకోవటం ఖాయమంటున్నారు. మొత్తానికి చూస్తే నగరి నియోజకవర్గంలో కొత్త గాలి వీచడం ఖాయమంటున్నారు. సో దాంతో రోజా ఈ నియోజకవర్గంతో రుణం తీరిపోయింది అనుకుంటున్నట్లు మాట్లాడుతున్నారు. దట్టు రోజా మరోసారి బుల్లితెరపై కనపడుతుంది, మళ్ళీ షోలు చేస్తున్నారు కాబట్టి రోజా నగరికి దూరం అవుతారా, దాదాపుగా రాజకీయాలకు దూరం అవుతారనే డిస్కషన్ ఇప్పుడు బలంగా వినిపిస్తుంది.